హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు గిని ఈ మహాశివరాత్రికి తిరువణ్ణామలై అరుణాచలం వెళ్ళాలి అనుకున్నట్లయితే బడ్జెట్లో తెలుగు రాష్ట్రాల నుండి ఎలా వెళ్ళాలో ఇప్పుడు తెలుసు. మేము ఈ వీడియోలో చెప్పినంత ఈజీ కాదు బడ్జెట్లో ఫ్యామిలీతో వెళ్ళడం. అన్స్కెడ్యూల్డ్ ప్లాన్స్ వల్ల మనీ చాలా ఎక్కువగా ఖర్చు చేస్తాం. అందుకే ట్రైన్ ఆర్ బస్ టికెట్స్కి, రూమ్స్కి ఎక్కువగా ఖర్చు పెడతాం. కొన్ని ప్లానెడ్గా చేసుకుంటే బడ్జెట్ కంట్రోల్ చేయొచ్చు. ఈ వీడియో వల్ల మీకు ఒక అవగాహన వస్తే ఖర్చులను కొంతైనా తగ్గించుకోగలరు. బడ్జెట్ అంటున్నాడు, రేట్ల గురించి చెప్పడం లేదు ఏంటి అనుకుంటున్నారు. మీకు ఉన్న కంఫర్ట్ని బట్టి మీ ఏరియా నుండి అరుణాచలంకి ఎక్కడెక్కడ నుంచి ఏ ఏ సదుపాయాలు ఉన్నాయో నేను చెబుతాను. దానిని బట్టి మీరు ఏసీ అయినా నాన్ ఏసీ అయినా జనరల్ టికెట్ అయినా బుక్ చేసుకుని అరుణాచలం వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి చేరతారని ఆశిస్తున్నాం. మనం ఏ కొత్త ప్రదేశానికి వెళ్ళినా ఆ ఏరియాలో చూడవలసిన ప్రదేశాలతో పాటు అకామిడేషన్, డిస్టెన్స్, ట్రాన్స్పోర్టేషన్ గురించి పక్కాగా తెలుసుకుని వెళ్తే మనం అనుకున్న బడ్జెట్లో అటు ఇటుగా వెళ్ళి రావచ్చు. అందరూ చెప్పినట్లుగా తిరుపతి, అరుణాచలం ఒక్కసారే ప్లాన్ చేసుకోవద్దు. మీరు సోలోగా వెళ్తే మీకు ప్రాబ్లం లేకపోవచ్చు, కానీ ఫ్యామిలీస్తో వెళ్తే ఖచ్చితంగా ఒక చోటకే వెళ్ళండి. రెండు చోట్ల దర్శనంకి తిరగడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. తెలుగు రాష్ట్రాల నుండి మొదటగా మీరు అరుణాచలం వెళ్ళాలి అనుకుంటే ట్రైన్లో అయితే తిరుపతి లేదా కాట్పాడి జంక్షన్ చేరుకోండి. మీకు బెస్ట్ సజెషన్ ఏమిటి అంటే మీ ఏరియా నుండి డైరెక్ట్ ట్రైన్ కాట్పాడి జంక్షన్ వైపు ఉంటే ఫస్ట్ ప్రయారిటీగా కాట్పాడి జంక్షన్కి టికెట్ బుక్ చేసుకోండి. మీకు టైం అండ్ మనీ సేవ్ అవుతుంది. కాట్పాడి రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న వెల్లూరుకి ఆటోలో చేరుకోవాలి. ఏడు కిలోమీటర్ల దూరానికి కూడా ఆటో వాళ్ళు మూడు వందల రూపాయలు అడుగుతారు కాబట్టి మీరు ఎక్కువ మంది వెళ్ళినా లేకపోతే మీరు వేరొకరితో కలిసి ఒక నూట యాభై నుంచి రెండు వందల రూపాయల్లోనే ఆటోలో వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదా మీకు బస్ కంఫర్టబుల్గా ఉంటుంది అంటే మొదటగా మీరు తిరుపతి బస్ స్టాండ్కి చేరుకుని తిరుమల నుండి వెల్లూరు వెళ్ళే ఆర్టీసీ బస్సులో వెల్లూరుకి చేరుకుని వెల్లూరు బస్ స్టాప్లో అరుణాచలంకి రెగ్యులర్గా బస్సులు అనేవి అవైలబుల్గా ఉంటాయి. అక్కడి నుంచి తొంభై కిలోమీటర్లు అప్రాక్సిమేట్లీగా రెండు గంటల సమయం అనేది పడుతుంది. టికెట్ ఖర్చు వచ్చి డెబ్బై ఐదు నుంచి తొంభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. తిరువణ్ణామలై బస్ స్టాండ్కి చేరుకున్న తర్వాత మీరు గనుక దర్శనంతో పాటు గిరివలయ ప్రదక్షిణ చేయాలి అనుకుంటే మొదటగా ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్న రాజగోపురం దగ్గర ఏరియాకి చేరుకోండి. బస్ స్టాండ్ బయట ఆటో వాళ్ళు కిలోమీటర్ దూరానికి నూట యాభై రూపాయలు తగ్గకుండా అయితే ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా కొంచెం ముందరికి నడుచుకొచ్చి రెగ్యులర్గా తిరిగే ఆటో వాళ్ళని అడిగితే యాభై రూపాయలకే మిమ్మల్ని రాజగోపురం దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇక్కడ నేను పర్టికులర్గా ఈ రూమ్ అనేది తీసుకోండి అని సజెషన్ చేయను, కానీ రాజగోపురం దగ్గరలో ఉన్న రూములు అయితే నాన్ ఏసీ అయినా ఏసీ అయినా పదిహేను వందల నుంచే ఛార్జ్ చేస్తారు. రాజగోపురం ఎదురుగున్న వీధి పక్క వీధుల్లో చాలా రూములు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ అందరికీ తెలుగు బాగా అర్థమవుతుంది కాబట్టి మీకు లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం రాదు. మీరు గనక గిరివలయ ప్రదక్షిణ చేయాలి అనుకుంటే ఫ్యామిలీతో ఉన్న వాళ్ళు రాజగోపురం దగ్గరలో రూమ్ తీసుకుంటే గిరివలయ ప్రదక్షిణ ప్రారంభానికి మరియు దర్శనంకి గుడికి దగ్గరలో ఉంటారు. దీని వలన నడక సమయం లేదా ఎక్స్ట్రా ఆటో ఛార్జెస్ అనేది తగ్గుతాయి. మీరు గనక మార్నింగ్ పది లేదా పదకొండు గంటలకే తిరువణ్ణామలై చేరుకుంటే చెక్ ఇన్ నుండి చెక్అవుట్ కి ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది కాబట్టి అందరూ గిరివలయ ప్రదక్షిణ ఈవినింగ్ టైంలోనే చేయాలి అనుకుంటారు కాబట్టి మీకు మార్నింగ్ టైం ఉంటే త్వరగా రెడీ అవ్వి యాభై రూపాయల దర్శనానికి వెళ్ళండి. పర్టికులర్గా యాభై రూపాయల దర్శనమే ఎందుకు మెన్షన్ చేశాను అంటే ఉచిత దర్శనంతో పోల్చుకుంటే యాభై రూపాయల దర్శనం కొంచెం త్వరగా అవుతుంది.
ఇక్కడ ఒక ఆర్గనైజర్ స్ట్రక్చర్ అనేది లేకపోవడం వల్ల మీరు యాభై రూపాయల దర్శనం ఆఫ్లైన్లో కొన్నా ఆన్లైన్లో కొన్నా ఆ రోజు ఉన్న క్రౌడ్ లేదా ఆలయ సిబ్బందిని బట్టి మీ దర్శనం క్యూ లైన్ టైం డిపెండ్ అవుతుంది. నా సజెషన్ ఏమిటి అంటే మీరు ఫ్యామిలీతో అరుణాచలం వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్లో కానీ పండుగల సీజన్లో కానీ వెళ్ళకుండా వీక్ డేస్ అయిన సోమవారం నుండి శుక్రవారం మధ్యలో వెళ్తే ప్రశాంతంగా శివుని దర్శనం మరియు గిరివలయ ప్రదక్షిణ చేసుకోగలుగుతారు. ఆలయంలోకి మొబైల్ అయితే ఎలో చేస్తారు. మనం ఆలయానికి వెళ్ళేది మనశ్శాంతి, ప్రశాంతత కోసం, మన కల్లారా ఆ దేవుణ్ణి చూడాలి అని. ప్రధాన ఆలయంలోని విగ్రహాలు, గర్భాలయంలోని శివుణ్ణి వీడియోలు తీయకుండా ఆలయ పవిత్రతని కాపాడాలి అని ఆశిద్దాం. వెళ్ళిన ఇరవై నాలుగు గంటల్లోనే గిరివలయ ప్రదక్షిణ దర్శనం కంప్లీట్ చేసుకుని తిరుపతి వైపు వెళ్ళాలి అనుకుంటే రాజగోపురం నుండి తిరువణ్ణామలై రైల్వే స్టేషన్కి వంద రూపాయలు అయితే ఆటో ఛార్జ్ తీసుకుంటారు. తిరువణ్ణామలై రైల్వే స్టేషన్లో మార్నింగ్ ఆరు నలభైకి వన్ సిక్స్ ఎయిట్ ఫైవ్ four నెంబర్తో విల్లుపురం నుంచి తిరుపతి వెళ్లే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ వస్తుంది. ఈ రైలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతికి చేరుకుంటుంది. తిరువణ్ణామలై నుండి తిరుపతికి ఎనభై ఐదు రూపాయలు ఎక్స్ప్రెస్ ఛార్జ్ తీసుకుంటారు. అన్ని బోగీలు జనరలే కాబట్టి మీరు టికెట్ తీసుకుని ఏ బోగీలో అయినా కూర్చోవచ్చు. ఇదే రైలు ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు తిరుపతి నుండి విల్లుపురం జంక్షన్ వయా తిరువణ్ణామలై మీదుగా ప్రయాణిస్తుంది. తిరుపతి నుండి తిరువన్మలైకి ఇది ఒక్కటే రెగ్యులర్ ట్రైన్. పామని ఎక్స్ప్రెస్ కానీ ఇతర ట్రైన్స్ అన్ని వీక్లీ నడుస్తాయి. స్కెడ్యూల్ చూసుకుని ప్రయాణం చేయండి. ఈ రైలు ఇన్ఫర్మేషన్ మీకు ఐఆర్సిటీసీలో కానీ కన్ఫర్మ్ టికెట్ యాప్లో కానీ కనిపించదు. ఈ రైలు information where is my train యాప్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ ట్రైన్కి సంబంధించి జనరల్ టికెట్ మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఐఆర్సిటీసీ లాగిన్ ఉపయోగించి యూటీఎస్ లేదా రైల్ వన్ యాప్లో అన్ రిజర్వ్డ్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. అలానే ఈ గిరివలయ ప్రదక్షిణలో ముఖ్యమైన ప్రదేశాలు మరియు రమణ మహర్షి ఆశ్రమం గురించి మరొక వీడియోలో తెలియజేస్తాం. ఒక్క రోజులో అరుణాచలంని ఎక్స్ప్లోర్ చేయడం అంత సులభం కాదు. ఇక్కడ డబ్బు, సమయం చాలా అవసరం. ఈ వీడియోలో అరుణాచలం తిరువణ్ణామలై ఎలా వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఏ సదుపాయాలు ఉంటాయో తెలుసుకున్నారని ఆశిస్తూ ఛానల్లో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేసి షేర్ చేయండి.